తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. Telangana రైతులకు 3, 4, 5 ఎకరాలు కలిగి ఉన్నటువంటి, 6, 7, 8, 9, 10 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏకంగా రేపు ఈ 30 జిల్లాలలో rythubarosa యాసంగి పంట కింద పెట్టుబడుల సాయం కింద రేపటి నుంచి ఇటువంటి రైతన్నల ఖాతాలలో 9 గంటల సమయం నుంచి 4 గంటల సమయం వరకు ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో కేవలం ఈ 30 జిల్లాలలో మాత్రమే rythubarosa నిధులను విడుదల చేస్తున్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా వీరందరికీ 6,000 రూపాయలు ఎకరానికి చొప్పున డబ్బులను విడుదల చేసే ప్రక్రియలో ఒక దిమ్మ తిరిగే అదిరిపోయే శుభవార్తను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ మన రాష్ట్రంలో ప్రవేశపెట్టనుంది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఈ ఛానల్ని, ఈ వీడియోని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే ఇప్పటి వరకు వీడియోని కూడా చూస్తూ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది రైతన్నల ఖాతాలలో ఎప్పటెప్పటి నుంచో ఈ rythubarosa డబ్బుల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇంకా కొంతమంది అయితే మాకు rythubarosa డబ్బులు అసలు పడాయని అయితే మనకైతే నిర్దేశించుకొని అంటే రావానిక మొత్తం అలవాటుతో పడిపోయడం అయితే జరిగింది. మనకి మొత్తం దాని మీదనే rythubarosa పథకం మీద ఈ డబ్బులు పడతాయో పడవో అని చాలామంది అయితే పడవని అయితే మొత్తం ఫిక్స్ అయిపోయి అయితే ఉన్నారు. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్న ఖాతాలలో అంటే ఎవరైతే సాగులో భూమి ఉంచారో అదేవిధంగా మనకైతే పట్టా కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో rythubarosa కింద ఎకరానికి 6,000 రూపాయల రుసుము rythubarosa డబ్బులను యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద రేపటి నుంచి వేగంగా ఈ rythubarosa డబ్బులు జూన్ 30వ తారీఖు వరకు పంపిణీ చేయాలని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటువంటి రైతన్నలకు ఒక పెద్ద అదిరిపోయే శుభవార్త కూడా తెలపడం అయితే జరిగింది. అదేంటో మనమైతే ఈ వీడియోలో చూసినట్లయితే మీకు ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకైతే యాసంగి సీజన్ కింద rythubarosa కింద పెట్టుబడి సాయం త్వరలో రైతు ఖాతాలలో జమ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. 4 ఎకరాల లోపు రైతులకు ఇప్పటికే సాయం అందగా ఆపై ఉన్న రైతులందరికీ పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. ఇందుకోసం 4,000 కోట్ల రూపాయలు అవసరమని అధికారులు అంచనా చేస్తున్నారు. నిధుల సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఇది ఇలా ఉండగా మనకి త్వరలో అకౌంట్లోకి డబ్బులు. రబీ సీజన్ rythubarosa డబ్బులు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. 4 నుంచి 10 ఎకరాల వరకు కలిగి ఉన్నటువంటి భూమి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ నెలాఖరులోపు డబ్బులు జమ చేయాలని ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లయితే సమాచారం. ఈ పథకం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేయడాన్ని జనవరి 26వ తారీఖు నుంచి సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఇక ఫిబ్రవరి 5, 11 తేదీలలో 2-3 దశలలో 4 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు ప్రభుత్వం rythubarosa నిధులను అందజేసింది. ఇక ఇది ఇలా ఉండగా చూసుకున్నట్లయితే రైతులకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం. ఈసారి తెలంగాణ బడ్జెట్లో rythubarosa పథకానికి రూపాయలు 18,000 కోట్ల రూపాయలు కేటాయించినట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పారు. ఇక ఏడాదికి ఎకరానికి రూపాయలు 12,000 చొప్పున అందుతాయని అయితే చెప్పడం అయితే జరిగింది. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా rythubarosa అందిస్తున్నామని స్పష్టం చేశారు. వ్యవసాయక రంగానికి ప్రభుత్వం బడ్జెట్గా రూపాయలు 24,439 కోట్లు కేటాయించడం గమనార్హం. ఇప్పటికే 3 ఎకరాల లోపు వారికి rythubarosa నగదు అందజేసిన సంగతి తెలిసిందే. ఇక rythubarosa డబ్బుల కింద 18,000 కోట్ల రూపాయలు బడ్జెట్లోనైతే rythubarosa కింద కేటాయించినట్లయితే సమాచారం అయితే మేమైతే చూస్తున్నాము. ఇక దీంతో పాటుగా ఇంకొకటి అదిరిపోయే శుభవార్త ఏంటంటే గత వారం రోజుల నుంచి ఎవరికైతే వానలు పడుతుండడం అయితే జరుగుతుంది. ఇక వానలు పడుతూ ఎవరికైతే పంట నష్టం కలిగిందో భారీ వర్షాల కారణంగాను ఇక వాళ్ళందరికీ పంట నష్టం పరిహారం కింద 10,000 రూపాయలు మనకైతే డబ్బులను విడుదల చేస్తామని చెక్కుల పంపిణీ ఉంటుందని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్తను తెలిపింది తెలంగాణ రైతులకు. ఇక వాళ్ళ రైతుల బాధలు తెలుసుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటున్నామన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇక ధాన్యం కొనుగోలు విషయంలో కూడా పంట నష్ట కింద పరిహారం కింద కూడా ఈ డబ్బులను తెలంగాణ ప్రభుత్వం 40 కోట్ల రూపాయలు మనకైతే డబ్బులను విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక దాదాపు 5,000 ఎకరాల వరకు ఈ పంట నష్టం కింద 4 లక్షల మంది రైతన్నల ఖాతాలలో అంటే రైతన్నలకు చెక్కుల పంపిణీ పంట నష్టం కింద ఈ 10,000 రూపాయలు అయితే ప్రతి ఒక్క రైతన్నకి వారి ఎంత పంట అనేది నష్టమైందో చూసుకొని అధికారులు ఆ డబ్బులను అందజేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ వారం రోజులలో కూడా జూన్ రెండో వారం వరకు పంట మనకైతే ధాన్యం కొనుగోలు కూడా చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా మనకి దేశ ప్రజలకు పిఎం నరేంద్ర మోడీ గారు కూడా 20వ విడత కింద పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 2000 రూపాయలు కూడా త్వరలోనైతే రిలీజ్ చేయబోతున్నట్టుగా అప్డేట్స్ అనేది వస్తున్నాయి. ఇక ఆ పిఎం కిసాన్ డబ్బులు కూడా మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకోవాలని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి rythubarosa నిధులు కానీ, ఇటు పిఎం కిసాన్ నిధి కింద వస్తున్నటువంటి 2000 రూపాయల డబ్బులు కానీ మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సిందిగానైతే తెలపడం అయితే జరిగింది. ఇక చాలామంది ఇవి ఎలా తెలుసుకోవాలని అయితే చేసుకోవాలని అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న బ్యాంక్ నెట్ సెంటర్లోకి వెళ్ళి వాళ్ళకి అడిగితే వాళ్ళైతే ఆ లింక్స్ అనేది చేపిస్తారని అయితే ఇక్కడనైతే తెలుసుకోవచ్చు. ఇక ముఖ్యంగా రేపు తెలంగాణలో ఉన్నటువంటి 38 జిల్లాలలో ఎవరికైతే rythubarosa నిధులు 4 ఎకరాల పైకి కానీ రాలేవో వాళ్ళందరికీ అన్ని జిల్లాలలో ఆ డబ్బులను అయితే రేపటి నుంచి పంపిణీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరైతే భారీ రోజుల నుంచి ఎప్పుడెప్పటి నుంచో ఈ rythubarosa నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో రేపు ఈ డబ్బులను విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఏకంగా ఈ డబ్బులు నెల రోజుల పాటు జూన్ 30వ తారీఖు వరకు 10 నుంచి 9 ఎకరాల పట్టా కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను జూన్ 30వ తారీఖు వరకు పంపిణీ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి rythubarosa పథకం కింద పిఎం కిసాన్ నిధి కింద 2000 రూపాయలు, కొత్త పెన్షన్ లబ్ధిదారులకు డబ్బులు, మహిళలకు 2500 రూపాయలు, కీలకమైన అప్డేట్స్ కోసం వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లో పెట్టుకుంటే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపం ద్వారా మీకైతే అందుతాయి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.